భాగవతం లాంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, భగవంతుడు భక్తుడంటే ఎంత ప్రేమ ఉంటుందో ఆయనకి, ఎంత జాలి ఉంటుంది, ఎంతగా ప్రేమిస్తాడంటే అసలు సాధ్యం కాదు. ఒక మానవ మాత్రుడికి ఆ ప్రేమను అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. అందుకనే మన ఋషులు మునులు మళ్ళీ మళ్ళీ మనకి చెప్పింది ఏంటంటే, భగవంతుడిని ప్రేమించటం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి వరం, ప్రివిలేజ్ అంటారు ఇంగ్లీష్లో. దానికి తెలుగు ఈక్వాలెంట్ పదం లేదు, ప్రాధాన్యత అని చెప్పొచ్చు మనం. అది మనకు అవకాశం ఉంది భగవంతుడి బిడ్డలుగా, ఆయన నుంచి వచ్చిన వాళ్ళుగా. అందుకని ఆయన్ని ప్రేమిస్తే ఆయన చేత ప్రేమించబడతారు. ఇంకంతకన్నా వరం ఇంకోటి ఉండదు భగవంతుడి చేత ప్రేమించబడటం కన్నా. ఆయన ఎవరిని ప్రేమిస్తారంటే ఎవరైతే తన ప్రేమిస్తారో ఆయన ప్రేమిస్తాడు. మిగతా వాళ్ళు ఎందుకు ప్రేమిస్తాడు అంతగా? ఎవరైతే నిరంతరం తన గురించి స్మరిస్తున్నారో, తన గురించి ఆలోచిస్తున్నారో, తన పాదాలను ధ్యానిస్తున్నారో, ఆయన్ని స్మరిస్తున్నారో వాళ్ళందరూ ఆయనకి చాలా ప్రీతిపాత్రులు అవుతారు. భాగవతంలో కూడా మనం చాలాసార్లు చదువుకున్నాం, చాలాసార్లు చెప్పుకున్నాం. అంబరీషోపాఖ్యానంలో భగవంతుడు అక్కడ దుర్వాస మహామునికి చెప్తాడు, నాకు సమదృష్టి లేదు, నా భక్తులకు సమదృష్టి ఉంది. అహం భక్త పరాధీనో హి అసస్వంత్ర ద్విజ సాధు విర్గ్రస్త హృదయో భక్తై భక్త జనప్రియ. వాళ్ళకి సమదర్శిత్వం ఉంది కానీ నాకు సమదర్శిత్వం లేదు, నేను భక్త పక్షపాతిని అని చెప్పాడు భగవంతుడు స్పష్టంగా. So they are more dear to me than others. నాలో సమదర్శిత్వం లేదు, అందరిలో నేను ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నాకు స్పెషల్, వాళ్ళు నాకు ప్రత్యేకం అని చెప్తూ, భయంకరమైనటువంటి కుష్ఠరోగం సంభవించినప్పుడు దేహం ఏ విధంగా అయితే చర్మం పూర్తిగా రంగును కోల్పోతుందో ఆ విధంగా భృత్యులు సేవకులు చేసేటువంటి పాపం వలన యజమాని యొక్క యశస్సు కీర్తి పోతాయి, శోభ తగ్గిపోతుంది.